అనంతపురంలో వైసీపీ శ్రేణులు ఆందోళనకు దిగారు. వైసీపీ పార్టీ ఆఫీస్ నుంచి ఎక్సైజ్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. కూటమి ప్రభుత్వ హయాంలో కల్తీ మద్యం పెరిగిపోయిందంటున్న వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. కల్తీ మద్యం సేవిస్తున్న ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో కల్తీ మద్యంపై సీబీఐ విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని అనంతపురం జిల్లా నుంచి మా కరస్పాండెంట్ కోనంకి రవితేజ అందిస్తారు.
కల్తీ మందును విక్రయిస్తుందని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన కార్యక్రమాలు చేపట్టింది. అయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్సైజ్ ఆఫీసుల ముందర పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ ఆందోళన చేపట్టింది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి అనంతపురం జిల్లా వైసీపీ నేతలు ఉన్నారు. మేడం చెప్పండి, అసలు ఈ రోజు కల్తీ మద్యం విషయం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న నిరసనకు ప్రధాన కారణం ఏంటి?
ఇంతమంది మీరు కూడా చూస్తున్నారు, ఈ కల్తీ మద్యం దాగి ఎంతమంది ప్రజలు బలవుతున్నారో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ముఖ్యంగా మహిళలు ఎక్కడ చూసినా ఈ కల్తీ మద్యం షాపుల ముందు ఎప్పుడంటే అప్పుడు ఒక టైం లేకుండా మద్యం సేవించి దారిని పోయి ఆడవాళ్ళని వదిలిపెట్టడం లేదు. అఘాయిత్యాలు, అత్యాచారాలు మహిళల మీద పెచ్చు మీరిపోతున్నాయి ఈ పదిహేడు నెలల కాలంలో. ఈ chandrababu గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళ జోబులు నిండడానికి మాత్రమే ఈ కల్తీ మద్యాన్ని తయారు చేయిస్తున్నారు, సొంతంగా వాళ్లే చేయిస్తూ. మళ్ళీ ఈ రోజు ముందు జగన్మోహన్ రెడ్డి కాలం నుంచే ప్రారంభమైందని చెప్తారు. అప్పటి నుంచి ఏం మీ కళ్ళు కాకలెత్తకపోయినాయా? అప్పటి నుంచి ఏం చేస్తున్నారు పదిహేడు పదిహేడు మాసాల కాలం నుంచి? ఆనాడు వచ్చి ముఖ్యమంత్రి హోదాలో తిరుమల లడ్డులో కల్తీ జరిగింది అని చెప్పావు. ఈ రోజు మీ అందరి కళ్ళకు కనిపిస్తోంది కల్తీ మద్యం డంపు ములకల చెరువులో దొరికింది. ఏం చేస్తున్నారు మీరు? మీకు నీతి నిజాయితీ ఉంటే మీ ఈ కూటమి ప్రభుత్వాన్ని కాస్తన సిగ్గు, శరము, మానము, అభిమానము కనీసం మహిళల మీద, పేద ప్రజల మీద కొంచెమన్నా ఉంటే ఖచ్చితంగా సిబిఐకి అప్పగించాలి. సిబిఐ చేత ఎంక్వైరీ చేయిస్తే దీనికి ఎవరు నాదులో, ఎవరు దాతలో, ఎవరైతే ఈ పేద ప్రజల ప్రాణాలతో బలి ప్రాణాలతో ఆటలాడడానికి, వాళ్ళ జోబులు నింపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ కూడా సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేస్తే ఖచ్చితంగా దోషులంతా బయటపడతారు, వాళ్ళు శిక్షింపబడతారు. అదేవిధంగా ఈ రోజు chandrababu నాయుడు గారు ఈ కల్తీ మద్యాన్ని పూర్తిగా అరికట్టి అరికట్టే వరకు కూడా వైఎస్ఆర్సీపీ ధర్నాలు కానీ ర్యాలీలు కానీ ఆపదు. ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ జగనన్నగా జగనన్న ఆధ్వర్యంలో ఇంకా ముమ్మరం చేస్తాం. ఎవరైతే దోషులు ఉన్నారో మీరు పంపించి మీ సొంత వాళ్లే, మీ జోబు సంస్థల వాళ్లే ఈ కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్నారు. ఆ ఏది చిత్తూరు జిల్లా నుంచి ఇచ్చాపురం వరకు ఒకటే కల్తీ మద్యం. ఇది సిబిఐ వీళ్ళే కనుక్కున్నారు పోలీస్ వాళ్ళంటే, మీ పోలీస్ వాళ్ళు మీ అండర్లో ఉండే వాళ్ళే కనుక్కున్నారంటే సిబిఐకి అప్పగిస్తే నిజంగా నిజాలు నిగ్గు తేలుతాయని చెప్పి మీకు ఖచ్చితంగా వాతలు పడతాయని చెప్పి తెలియజేస్తున్నాం.
అంటే కూటమి ప్రభుత్వం నాణ్యమైన మందుని ఇస్తామని చెప్పేసి ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ప్రస్తుతం మీరేమో కల్తీ మందు అంటున్నారు.
కల్తీ మందు అనే దానికి ఉదాహరణ మీరు చూస్తే రాష్ట్రంలో చాలా చోట్ల మరణాలు చూస్తున్నాము, వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారు ఈవెన్ ఆ బెల్ట్ షాప్స్ దగ్గరే. అది ఎంత మాత్రం కల్తీ అనేది మీరు ప్రజలే గమనిస్తున్నారు, మనం కాదు, ప్రజలు డైరెక్ట్ గా చూస్తున్నారు. అసలు అది ఎంత కల్తీ అంటే వాళ్ళు సంబంధించిన స్పిరిట్స్ ఎవరైతే పంపుతారో అవి కూడా కల్తీనే, దాని వల్లనే ఈ మద్యం తయారవుతుంది, కల్తీ మద్యము. ఇది చాలా బాధాకరమైన విషయము. అసలు మా జగన్మోహన్ రెడ్డి సార్ హయాంలో చాలా మంచిగా ప్రాసెస్ అనేది ఉండేది. ఎలాగంటే గవర్నమెంట్ వాళ్ళే అమ్మేవాళ్ళు మద్యం షాపులు, కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా మద్యం షాపులే డెబ్బై ఐదు వేలు ఉన్నాయి దాదాపు. ఇది చాలా బాధాకరము. ఎటు పడితే అట్లా అమ్మితే ప్రజల ఆరోగ్యానికి ఎవరు పూచి చెప్పండి. కానీ ఈ కూటమి ప్రభుత్వము వైద్యానికి కానీ విద్యకు కానీ ఈరోజు కల్తీ మందు ద్వారా చాలా ప్రజలు బాధపడుతున్నారు. ఇది ఖచ్చితంగా వాళ్ళ దృష్టిలో ఉంచుకొని ఏదైతే జరుగుతుందో ఆ ప్రాసెస్ అంతా ఆపేసుకుంటే చాలా బాగుంటది. మా ysrcp తరఫున ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాము కల్తీ మందుని ఆపేయాలనేసి.
అన్న, మీరు చెప్పండి, ఇప్పుడు ఏదైతే గత ప్రభుత్వంలో జే బ్రాండ్స్ మాత్రమే అమ్మేటోళ్ళు కల్తీ మందుతోనే అనేక మంది చనిపోయారని చెప్పేసి అనంతపురం జిల్లాలోనే దాదాపు సుమారుగా వేల సంఖ్యలో చనిపోయారని చెప్పేసి చెప్తున్నారు.
అబద్ధాల పునాది మీద, అసత్య ప్రచారాల మీద కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు పరిపాలన రాష్ట్రంలో అధికారంలోకి రావాలని చెప్పి ప్రయత్నం చేసింది. ఆ నేపథ్యంలోనే అబద్ధాలు కూడా అనేకమైన హామీలు ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం చూస్తున్నాం, ఈ రాష్ట్రంలో ఏదైతే కల్తీ మందు అనేది కుటీర పరిశ్రమ అయిపోయింది. ప్రతి నియోజకవర్గంలో ఒక కుటీర పరిశ్రమ కల్తీ మందు ఈరోజు తయారు చేస్తూ ఉంటే సిట్టుకు కాదు ఇవ్వాల్సింది, సిబిఐకి ఇవ్వండి. సిబిఐకి ఇస్తే వాస్తవాలు వస్తాయి, అప్పుడు నిజాలు బయటకు వస్తాయి. ప్రజా ఆరోగ్యం మీద ఇలాంటి కల్తీ మందు తయారు చేసి చెలగాట మారాలని ప్రయత్నం చేస్తే ప్రజా ఆగ్రహానికి, మహిళల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని తెలియజేస్తున్నాం. ఆ బుద్ధి చెప్పే ప్రయత్నంలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారి సమున్నత నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మహిళలు, ప్రజలు ఈరోజు ర్యాలీలు నిర్వహిస్తూ ఆ యొక్క కార్యాలయాల ముట్టడి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. సిబిఐకి అప్పగించని చెప్పి మేము కోరుతున్నాం.
ఇది ప్రస్తుతం అనంతపురం జిల్లా వైసీపీ నేతలు చెప్తున్నారు. ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పదహైదు నెలల్లోనే కల్తీ మద్యాన్ని విక్రయిస్తున్నారని, అలాగే మద్యం టెండర్లు అని చెప్పేసి కూడా పర్మిట్ రూముల్లో మద్యం షాపుల పక్కనే పర్మిట్ రూములను పర్మిషన్లు తీసుకొని పెడుతున్నామని చెప్పేసి చెప్తున్నారు. అయినప్పటికీ కూడా నాణ్యమైన మద్యం అందిస్తామని ఎన్నికల్లో చెప్పినప్పటికీ ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా కల్తీ మందును విక్రయిస్తూ ఆ ప్రజల ప్రాణాలతో కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతుందని చెప్పి ysrcp శ్రేణులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తారు. ఏదైతే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యం పైన ఆ ysrcp శ్రేణులు ఆందోళన చేపట్టారు. అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి ఎక్సైజ్ శాఖ ఆఫీస్ వరకు కూడా పెద్ద ఎత్తున ర్యాలీని కూడా నిర్వహించారు. వెంటనే రాష్ట్రంలో కల్తీ మద్యాన్ని అరికట్టాలి, సిబిఐకి విచారణ అప్పగించాలని చెప్పేసి ysrcp పార్టీ శ్రేణులు అయితే డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ అఖిల్తో Raviteja, mega nine news, Anantapuram.